Hi, hello, నమస్తే అండి. Welcome to my channel.
అతిరథ మహారథులు. కొన్ని సందర్భాలలో అతిథులను అతిరథ మహారథులు వచ్చారని అనడం వింటూ ఉంటాం. అంటే మహా మహా గొప్పవాళ్ళు వచ్చారని అర్థంలో వాడతారనేది అందరికీ తెలుసు. అయితే ఈ అతిరథ మహారథులు అంటే ఎవరు, ఆ పదాలకు అర్థాలేమిటి అనే విషయాలను గురించి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అతిరథ మహారథులు అనేవి యుద్ధంలో పాల్గొనే యోధుల యొక్క సామర్థ్యాన్ని తెలిపే పేర్లు. ఇందులో ఐదు స్థాయిలు ఉంటాయి. అవి ఒకటి రథి, రెండు అతిరథి, మూడు మహారథి, నాలుగు అతి మహారథి, ఐదు మహామహారథి. ఈ ఐదు స్థాయిల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రథి ఏకకాలంలో ఐదు వేల మందితో యుద్ధం చేయగల సామర్థ్యం కలిగిన వారు. సోమదత్తుడు, సుదక్షిణ, శకుని, శిశుపాల, ఉత్తర, కౌరవుల్లో తొంభై ఆరు మంది, శిఖండి, ఉత్తమౌజులు, ద్రౌపది కొడుకులు, వీరంతా రథులు. అతిరథి రథికి పన్నెండు రెట్లు అంటే ఏకకాలంలో అరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగల సామర్థ్యం కలవారు. లవకుశలు, కృతవర్మ, శల్య, కృపాచార్య, భూరిశ్రవ, ద్రుపద, యుయుత్స, విరాట, అకంపన, సాత్యకి, దృష్టద్యుమ్న, కుంతిభోజ, ఘటోత్కచ, ప్రహస్త, దుర్యోధన, జయద్రథ, దుస్శాసన, వికర్ణ, విరాట, యుధిష్ఠిర, నకుల, సహదేవ, ప్రద్యుమ్నలు వీరంతా అతిరథులు. మహారథి అతిరథికి పన్నెండు రెట్లు అంటే ఏకకాలంలో ఏడు లక్షల ఇరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగల సామర్థ్యం కలవారు. రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు, వాలి, అంగద, అశ్వత్థామ, అతికాయ, భీమ, కర్ణ, అర్జున, భీష్మ, ద్రోణ, కుంభకర్ణ, సుగ్రీవ, జాంబవంత, రావణ, భగదత్త, నరకాసుర, లక్ష్మణ, బలరామ, జరాసంధులు వీరంతా మహారథులు. అతి మహారథి మహారథికి పన్నెండు రెట్లు అంటే ఏకకాలంలో ఎనభై ఆరు లక్షల నలభై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగల సామర్థ్యం కలిగిన వారు. ఇంద్రజిత్తు, పరశురాముడు, ఆంజనేయుడు, వీరభద్రుడు, భైరవుడు వీరంతా అతి మహారథులు. మహామహారథి అతి మహారథికి ఇరవై నాలుగు రెట్లు అంటే ఏకకాలంలో ఇరవై కోట్ల డెబ్బై మూడు లక్షల అరవై వేల మందితో ఒకేసారి యుద్ధం చేయగల సామర్థ్యం కలవారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దుర్గాదేవి, గణపతి మరియు సుబ్రహ్మణ్య స్వామి వీరంతా మహామహారథులు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.